Let us see Jeremiah forty-eighth chapter and verse ten.
యెహోవా కార్యమును అశ్రద్ధగా చేయువాడు శాపగ్రస్తుడగునుగాక, రక్తము ఓడ్చకుండా ఖడ్గము దూయువాడు శాపగ్రస్తుడగునుగాక.
They don't want to shed blood.
వారు రక్తమును ఓడ్చాలని ఆశపడరు.
They don't want to be injured.
వారెంత మాత్రం గాయపరచబడడానికి ఇష్టపడరు.
Let us turn to Judges,
న్యాయాధిపతులు చూద్దాము, ఐదవ అధ్యాయము.
fifth chapter. Deborah was in the war.
Deborah యుద్ధంలో ఉన్నది.
And <clears throat> what we see in the Bible,
మనము వాక్యంలో ఏం చూస్తున్నాము?
fifth chapter and verse fifteen,
ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము,
about the tribe of Issachar,
ఇషాకారీయుల గురించి మనం చూస్తున్నాము.
fifteenth verse.
పదిహేనవ వచనము, ఇషాకారీయులైన అధిపతులు దెబోరాతో కలిసి వచ్చిరి. ఇషాకారీయులును బారాకును అతి వేగమున లోయలోనికి చొరబడిరి.
Issachar and Barak, they were with Deborah.
ఇషాకారీయులు ఈ బారాకు వారందరూ దెబోరాతో ఉన్నారు.
They were with the prophet.
వారు ఈ ప్రవక్త్రితో ఉన్నారు
They are in the war.
మరియు వారు యుద్ధ రంగంలో ఉన్నారు.
Where are they? They are nearer to Deborah.
వారు ఎక్కడున్నారు అంటే దెబోరాకి దగ్గరగా ఉన్నారు.
You are not nearer to a leader.
నీవు ఒక నాయకుడికి దగ్గరగా ఏమాత్రం ఉండడం లేదు.
You want to be far, far away.
నువ్వు దూర నువ్వు దూరంగా ఉండాలని ఆశపడుతున్నావు.
You want to enjoy the fruits of the war.
నీవు యుద్ధ రంగంలోని ఫలాలను అనుభవించాలి అని ఇష్టతతో ఉన్నావు.
You want to be far, but you don't want to be nearer to the leader.
నీవు దూరంగా ఉండాలని ఆశపడుతున్నావు, కానీ నాయకుడికి సమీపంగా ఉండాలని మాత్రం ఆశపడడం లేదు.
When the leader is in the midst of the war,
నాయకుడు ఆ యొక్క యుద్ధంలో మధ్యలో ఉన్నప్పుడు
you want to be at the back,
నీవు మాత్రము ఎక్కడో వెనకాల ఉండాలనేటువంటి, లేదా దూరం నుండి చూసే ఎవరో ఒక వ్యక్తిగా ఉండాలని చూస్తున్నావు.
or you want to be like a spectator. We read about the sons of Reuben.
మనము రూబేను యొక్క కుమారుల గూర్చి చూస్తాము. రూబేనీయుల కాలువల యొద్ద జనులకు గొప్ప హృదయాలోచనలు కలిగెను.
They are not in the war.
వారు యుద్ధరంగంలో లేరు.
They are somewhere.
రూబేనీయులు వారు మరెక్కడో ఉన్నారు.
And verse sixteen.
పదహారో వచనము, మందల ఈలలను వినుటకు నీ దొడ్ల మధ్యను నీవేళ నివసించితివి.
Yeah. They,
రూబేనీయుల కాలువల యొద్ద జనులకు గొప్ప యోచనలు కలిగెను.
they had great thoughts.
వారికి గొప్ప ఆలోచనలున్నాయి.
They were in the sheepfolds,
వారు గొర్రెల దొడ్ల మధ్యనున్నారు, కానీ యుద్ధంలో లేరు.
not in the war. The war is going on,
అక్కడ యుద్ధము జరుగుతుంది.
and those people are somewhere in the midst of the flock.
ఈ రూబేనీయులు మాత్రము ఎక్కడ గొర్రెల దొడ్ల మధ్యలో వారు ఉన్నారు.
So great war is going on now.
ఎంతో గొప్ప యుద్ధము ఈ సమయంలో జరుగుతుంది.
You want to listen to the news, news, what is going on, what is going on, and you phone to somebody, what is going on in Gollapalem, what are they doing, what is the leader doing, this and that.
కానీ నీవు మాత్రము అక్కడ యుద్ధం జరుగుతుంటే నీవు మాత్రం ఎక్కడో ఉండి ఆ ఫోన్ చేసి ఏం జరుగుతుంది గొల్లపాలెంలో, నాయకుడు ఏం చేస్తున్నాడు లేదా ఇతరులు ఏం చేస్తూ ఉన్నారు అని మాత్రమే కనుక్కుంటూ ఉన్నావు.
You are just like Reubenites.
నీవు కూడా ఈ రూబేనీల వలనే ఉన్నావు.
You come and go.
నీవు వస్తావు, వెళ్ళిపోతావు, అంతే.
That's all. You are not a warrior.
నీవు ఒక యుద్ధ సన్నద్ధుడవు కాదు.
You do not pray.
నీవు ఏం ప్రార్థించవు
You do not do any work.
లేదా ఏ పని చేయవు.
You are like a spectator.
నీవు కేవలం చూచేవాడిగా మాత్రమే ఉంటావు.
These Reubenites were just like spectators
ఈ రూబేనీయులు కూడా కేవలము చూచువారిగానే ఉన్నారు.
and hearing the bleatings.
కేవలము ఆ యొక్క శబ్దాలను వినేవారిగా మాత్రమే ఉన్నారు.
They are hearing whistles and bleatings.
వారు ఆ యొక్క ఈలలను శబ్దాలను మాత్రమే వినాలని చూస్తూ ఉన్నారు.
Some people, they hear.
కొంతమంది వారు వింటారు, వారికి ఏదో ఒక వార్త కావాలి.
They want some news. I warn you people, don't collect news.
నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను, ఎలాంటి వార్తలను సేకరించొద్దు అని.
Don't unnecessarily talk to anyone.
అనవసరంగా ఎవరితో కూడా మాట్లాడవద్దు.
What happened to that brother?
ఆ బ్రదర్ గురించి ఏమైంది?
He did not come.
అతను రాలేదు ఈసారి.
Did he, did he phone to you?
అతను నీకేమైనా ఫోన్ చేశాడా?
If he phoned to you, what did he say?
లే, నీకు ఫోన్ చేసినప్పుడు అతను ఏమన్నాడు?
Why you want all this news?
నీకెందుకు ఆ వార్తలన్నీ?
Are you a fool?
నీవు ఒక అవివేకివా?
Instead of engaging in the war,
నీవు యుద్ధంలో నిమగ్నం అవ్వడానికి బదులుగా
you are like these Reubenites.
నీవు ఈ రూబేనీల వలె ఉన్నావు.
And other people we see, twenty-third verse.
మరికొందరిని మనం చూస్తున్నాము ఇరవై మూడవ వచనంలో,
Curse Meroz.
మేరోజును శపించుడి,
Curse bitterly.
దాని నివాసుల మీద మహాశాపము నిలుపుడి.
Bitter curse.
మహాశాపము.
Yeah, that God is angry with you.
దేవుడు నిన్ను బట్టి కోపంగా ఉన్నాడు.
You don't want to engage in war.
నీవు యుద్ధంలో నిమగ్నం అవ్వాలి అని అనుకోవు.
You don't want to do anything in meetings.
నీవు కూటంలో ఏమీ చేయాలనుకోవు.
You don't have any tears to pray for others.
నీకు ఇతరుల కొరకు ప్రార్థించాలి అనే భారము, కన్నీరు ఎంత మాత్రము లేదు.
You are like a news reporter.
నీవు కేవలము ఒక వార్తలు సేకరించే వ్యక్తిగా మాత్రమే ఉన్నావు.
You have one your own channel.
నీకు నీ యొక్క సొంత ఛానల్ ఉంది.
You collect all the news.
నీవు ఆ రీతిగా ఆ యొక్క వార్తలన్నీ సేకరిస్తావు.
And again, immediately you take up your cell phone.
వెంటనే వెంటనే నీ ఫోన్ని నువ్వు తీసుకుంటావు.
I heard about that brother like this.
నేను ఆ సహోదరుడి గురించి ఈ రీతిగా విన్నాను
That's all. You're running a channel.
అంతే. ఆ రీతిగా నీకు నీవే సొంత ఛానల్ని నువ్వు తయారు చేసుకున్నావు, నడి అదొక దుష్టమైనటువంటి ఛానల్.
It, it's a wicked channel, a Meroz channel,
అది ఒక మే రోజుకు సంబంధించిన ఛానల్గా ఉంది.
or a Reubenites channel.
అది రూబేనీల యొక్క ఛానల్ లాగా ఉంది.
How are you?
నీవే రీతిగా ఉన్నావు?
You are not nearer to the leader.
నీవు నాయకుడికి సమీపంగా లేవు.
You don't want to pray with the leader.
నీవు నాయకుడితో కలిసి ప్రార్థించాలనుకోవు.
You don't want to confess your sins.
నీ పాపములను ఒప్పుకోవాలనుకోవు.
You don't want to share anything with leader.
నీవు నాయకుడితో ఏ విషయమును కూడా నువ్వు షేర్ చేసుకోవాలి అని అనుకోవు.
But you are a news collector.
కానీ నీవు మాత్రం ఒక వార్త సేకరించే వ్యక్తిగా ఉన్నావు.
You are speaking to that person, this person and other person.
నీవు ఆ వ్యక్తితో లే ఈ వ్యక్తితో లేదా ఇంకెవరో వ్యక్తితో మాట్లాడుతూ ఉంటావు.
Note down all the news.
ఆ రీతిగా ఆ యొక్క వార్తలన్నింటినీ నోట్ చేసుకుంటూ సేకరిస్తూ ఉంటావు.
This person has not come to the first meeting.
ఈ యొక్క ఈ వ్యక్తి ఆ యొక్క మొదటి కూటంకు రాలేదు,
That person has not come to the meeting.
ఆ వ్యక్తి కూడా కూటంకి రాలేదు.
Who might be the cause?
ఎవరు కారణమై ఉండొచ్చు?
Are you like Meroz?
మీరు కూడా మేరోజు వలె ఉన్నారా?
Are you like a Reubenites?
మీరు రూబేనీల వలెనే ఉంటున్నారా?
Without any shame.
ఎలాంటి సిగ్గు అనేది ప లేకుండా
You never have been like a disciple.
నీవు ఎప్పుడు కూడా శిష్యుడిగా లేనే లేవు.
You never went to Jesus and cried, "Make me a disciple, Lord."
నీవు ఏనాడు కూడా వెళ్ళి దేవా నన్ను శిష్యుడిగా చేయు అని మొరపెట్టిందే లేదు.
Paul asking Timothy, be a good soldier like me and suffer.
పౌలు తిమోతికి రాస్తూ నా వలె నీవు కూడా మంచి సైనికుడిగా ఉండు అంటున్నాడు.
You don't want to suffer.
నీవు ఏమాత్రం శ్రమను అనుభవించాలనుకోవడం లేదు.
You are a businessman.
నీవు ఒక వ్యాపారం చేసే వ్యక్తివి.
You want to entangle yourself with other business.
నిన్ను నీవు మరి ఏ వ్యాపారాలను ఉండాలి అని చూస్తున్నావు.
You have no faith at all. You have no faith at all.
నీకు విశ్వాసం ఏమాత్రం లేదు,
You have no, no shame at all.
నీకు సిగ్గు ఏమాత్రం లేదు.
Arey, what is this? I don't have faith.
ఇదేంటి నాకు విశ్వాసం లేకపోవుట?
Why Paul had such a faith?
ఎందుకు పౌలుకు అంతటి విశ్వాసం ఉన్నది?
He founded many churches.
పౌలు ఎన్నో సంఘాలను స్థాపించాడు.
And he was writing to people like Timothy to, to be like this, like a soldier.
ఈ తిమోతికి రాసినట్టుగానే ఆ సంఘాలన్నింటికి కూడా రాశాడు, మీరు కూడా అందరూ మంచి సైనికుల వలె ఉండాలి అని.
We have to redeem the time
మనము సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
because these days are evil days.
ఎందుకంటే ఈ దినాలు అనేవి దుర్దినములు.
So what is wasting our time?
మన సమయాన్ని వృధా చేసుకోవడం అనేది ఎలా జరుగుతుంది?
To be outside the will of God is wasting time.
దేవుని చిత్తమునకు వెలుపల ఉండడమే మనము సమయంను సద్వినియోగం చేసుకోకపోవడం.
Many people are, many people are wasting their time.
చాలామంది తమ సమయాలను దుర్వినియోగపరుచుకుంటున్నారు.
They are saying we are also doing something.
వారు అంటారు, మేం కూడా ఏదో ఒకటి చేస్తున్నాం కదా అని.
The whole day you are doing some other thing.
దినమంతా కూడా నువ్వు ఏదో చేస్తూ ఉంటావు.
You are coming to the prayer hall only once in a week or twice in a week.
నీవు ప్రార్థనా హాల్లోనికి వారానికి ఒకసారో లేదా రెండు సార్లు మాత్రమే వస్తావు.
You are hearing the word, going away.
నీవు దేవుని వాక్యాన్ని వింటున్నావు, వెళ్ళిపోతున్నావు.
All through, all through the day you are working some other thing.
ఈ దినమంతా కూడా నువ్వు మరి ఏదో పనిలోనే నిమగ్నమైపోతున్నావు.
You are not winning souls.
నీవు ఏమాత్రము ఆత్మలను రక్షింపలేకపోతున్నావు.
You are not preaching the word of God all the day.
దేవుని దేవుని వాక్యాన్ని దినమంతా ప్రకటించలేకపోతున్నావు.
You are not going here and there to do the work of God.
ఏదో ఒక ప్రాంతానికి వెళ్ళి దేవుని పని చెయ్యాలి అని నీకు లేదు.
You are like Reuben.
నీవు రూబేనీల వలెనే ఉన్నావు.
Curse is awaiting you.
శాపము నీ కొరకు కనిపెడుతూ ఉంది.
Time is going away.
సమయం గతించిపోతున్నది.
You are wasting the time.
నీవు సమయాన్ని వృధా చేస్తున్నావు.
The time is counted only when you are in the will of God.
నీ సమయం అనేది సద్వినియోగపరచబడడం అనేది కేవలం నువ్వు దేవుని చిత్తంలో ఉన్నప్పుడు మాత్రమే జరుగుతుంది.
You are giving some excuses.
నువ్వు ఏదో ఒక సాకు చెప్తూనే ఉన్నావు.
Ephesians fifth chapter,
ఎఫెసీలకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేనవ వచనము,
verse fifteen. Walk carefully, not as fools.
అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె నడుచుకోనండి.
You are a fool.
నీవు ఒక అజ్ఞానివి.
You, you are not in the will of God.
నీవు దేవుని చిత్తంలో లేవు.
You say, I want to feed my family.
నీవంటావు నేను నా కుటుంబాన్ని పోషించుకోవాలి అని.
It's not a bad thing to feed your family.
నీ యొక్క కుటుంబాన్ని పోషించుకోవడం అనేది తప్పు విషయమేం కాదు.
What does the Word of God say?
కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది?
If you want to be fed by the Lord, you be in the kingdom of God.
నీ నీవు దేవుని చేత పోషింపబడాలి అని ఆశపడితే నువ్వు దేవుని రాజ్యంలో ఉండాలి.
If you build the kingdom of God,
నీవు దేవుని రాజ్యాన్ని కడితే
God will feed your family.
దేవుడే నీ కుటుంబాన్ని పోషిస్తాడు.
God will come to the rescue whenever some need comes.
ఏ అవసరత వచ్చినా కానీ దేవుడే వచ్చి నిన్ను రక్షిస్తాడు.
When you pray, God will meet your need.
నువ్వు ప్రార్థించినప్పుడు దేవుడు ఖచ్చితంగా అవసరతను తీరుస్తాడు.
Here, here the word of God says, don't be like fools.
దేవుని వాక్యం ఇక్కడ సెలవిస్తుంది, అజ్ఞానుల వలె ఉండకుడి అని.
You don't have wisdom.
నీకు జ్ఞానము లేదు, నీకు ఎలాంటి తెలివి లేదు.
You don't have knowledge. You are boasting yourself as somebody.
నిన్ను నీవు నిన్ను నీవు ఎంతో గొప్పగానో లేదా అలా డంబంగా చెప్పుకుంటున్నావు.
You are preaching the word of God,
నీవు దేవుని వాక్యాన్ని బోధిస్తున్నావు,
but you don't want to become a disciple.
కానీ శిష్యుడుగా అవ్వాలి అని నిన్ను నీవు అనుకోవు.
You don't want to leave your family.
నీ కుటుంబాన్ని విడిచిపెట్టాలనుకోవు, నీ యొక్క ధనమును విడిచిపెట్టాలనుకోవు.
You don't want to leave money. Why you are not becoming a disciple?
ఎందుకు నువ్వు శిష్యుడుగా కాలేకపోతున్నావు?
Why you are not able to make others as disciples?
ఇతరులను నువ్వు శిష్యులుగా ఎందుకు తయారు చేయలేకపోతున్నావు?
Not even one disciple you have made.
కనీసం ఒక్క శిష్యునైనా నువ్వు చేయలేకపోయావు.
Are you not a fool?
నీ ఒక అవివేకివి కావా?
You are a great actor,
నీవు గొప్ప నటికుడవు,
but you think you are a wise man.
కానీ నిన్ను నీవు ఒక గొప్ప వ్యక్తిగా తెలివి కలిగిన వాడిగా నువ్వు ఉన్నావు.
The money is making you blind.
ఆ యొక్క ధనం అనేది నిన్ను గ్రుడ్డివాడిగా చేస్తున్నది.
You are a blind person.
నీవు ఒక గ్రుడ్డి వ్యక్తివి.
You are looking at the money, but you are not looking at the cross.
నీవు ధనం వైపు చూస్తున్నావు, కానీ నువ్వు సిలువ వైపుకు చూడడం లేదు.
What Jesus paid for you to remit your sins.
యేసుక్రీస్తు నిన్ను విడిపించడానికి ఏం చెల్లించాడు?